నమస్తే, focus tv న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పాలకుర్తి నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ పార్టీ నాయకులు నేడు పాలకుర్తి మండల కేంద్రంలోని శ్రీ సోమేశ్వర ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, పాలకుర్తి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని విమర్శించే అర్హత గాని స్థాయి గాని కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదని, నియోజకవర్గం మొత్తం ఎర్రబెల్లి దయాకర్రావు చేతనే అభివృద్ధి జరిగింది అని వాళ్ళు మాట్లాడారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే గాని కాంగ్రెస్ పార్టీ నాయకులు గాని చేసింది ఏమీ లేదని, కేవలం రోడ్డు మీద షోలు చేయడం తప్ప అని బీఆర్ఎస్ నాయకులు ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ నాయకులారా, మీరు నిజంగా కాంగ్రెస్ నాయకులైతే ఎన్నికల ముందు మీరిచ్చిన హామీలను నెరవేర్చాలని, ఎర్రబెల్లి జోలికొస్తే ఊరుకోం, తొక్కి నార తీస్తామని వారు ఈ సమావేశంలో హెచ్చరించారు.
మళ్ళీ ఆరు నెలలకు ఒకసారి విజిటింగ్ వీసా మీద పోయింది. అంటే మీరు ఈ ప్రాంతంలో పరిపాలన చేయడానికి, ప్రజలతో ఓట్లు వేయించుకోవడానికి మీరు తాత్కాలిక అవసరాల కోసమే వచ్చారు తప్పితే దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం ప్రజలకు సర్వీస్ చేయడానికి రాలే. అందుకే మీరు మీరు అమెరికాలో ఉన్నప్పుడు భారతదేశంలో ఎన్నికలలో పోటీ చేయడానికి మీరు భారత పౌరసత్వం కావాలి, అమెరికా పౌరసత్వం రద్దు చేసుకోమని దరఖాస్తు చేసి మళ్ళీ మీ కోడలు గెలిచిన తర్వాత ఇప్పటి వరకు కూడా పౌరసత్వాన్ని అట్లనే కొనసాగించుకుంటున్నారు. అంటే దీని అర్థమైంది, నాలుగు ఐదేళ్ళు ఇక్కడ టైం పాస్ కోసం మీరు వచ్చారు. నిజంగానే ఈ దేశ ప్రజల మీద, పాలకుర్తి యొక్క ప్రజల మీద ప్రేమ ఉంటే మీ కోడలు ఇక్కడనే ఎన్నికలలో నిలబడి గెలిచింది కదా, మీరు గెలిపించింది కదా, కోట్ల రూపాయలు గుమ్మరించి, మరి ఎందుకు మరి అవును అమెరికా పౌరసత్వం కోసం ప్రాకులాడుతున్నారు మీరు? ఇది తప్ప రైటా? మీరు ఒకసారి ఆలోచన చేయాలి. అట్లనే మీ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే మీకోసం పనిచేసిండ్రో అనేక మంది అనేక మండలాల్లో ఏ విధంగా సహాయ నిరాకరణ చేస్తారో మీకు ఎరికే. మొట్టమొదట మీకు తిరుగుబాటు చేసినటువంటి పెద్ది కృష్ణమూర్తి కనీసం నీ ఫోటో కూడా నీ మండలంలో ఫ్లెక్సీలు పెట్టట్లేదు. ఇది రైటా రాంగా ఒకసారి పోయి మీరు చూడండి. తొర్రూరు ప్రాంతంలో సీనియర్ నాయకుడు నిరంజన్ రెడ్డి అనే ఆయన చాలా కాలంగా నికారసైనటువంటి నాయకుడు కొనసాగుతున్నాడు. ఆయనను కూడా ఇక్కడ పనిచేయక వెళ్ళిపోమని చెప్తా ఉన్నారు. ప్రతి మండలంలో గ్రూపులు ఉన్నాయి, ప్రతి మండలంలో అంతర్గత కుమ్ములాట కొనసాగుతా ఉంది. ఇసుక మాఫియాలు, మట్టి మాఫియాలు, గ్రానైట్ మాఫియాలు, ల్యాండ్ మాఫియాలు కొనసాగిస్తున్నారు మీ పార్టీలో. ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు, అరే నీ చేతిలో దమ్ముంది కదా, నీ చేతిలో పవర్ ఉంది కదా, మీ all India A I C C C W C permanent member ఎవరు ఆమె? మీనాక్షి నటరాజన్. ఆమె ఉత్తరం రాసింది ఎవరు? నీ చేతిలో గవర్నమెంట్ ఉంది కదా, చలో పోలీస్ కంప్లైంట్ ఎంక్వైరీ చేస్తారు కదా, పోలీస్ కంప్లైంట్.
తెలియజేస్తున్నా. ఒక మహిళా ఎమ్మెల్యేగా గౌరవంగా గెలిచింది కదా. ఒక మహిళా దినోత్సవం ఎనిమిదో తారీఖు జరిగితే పోయినసారి అదే దయాకర్ రావు గారి నాయకత్వంలో వజ్రోత్సవాలు చేసి పదివేల మంది మహిళలతోటి ఇక్కడ మహిళా సభ ఏర్పాటు చేసి వెయ్యి మందికి సన్మానాలు చేసిన చరిత్ర అదొక దయాకర్ రావు గారికి దక్కింది. ఒక మహిళా ఎమ్మెల్యే ఉండి మీరు ఏం చేసిందని కూడా ఒక్కసారి దయచేసి మీరు ఆలోచన చేసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిన్నటి నిన్న ఇది ఐలమ్మ పుట్టిన వారసుడు, ఐలమ్మ పుట్టిన గడ్డ, ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి దయాకర్ రావు గారు క్రియాశీలక పాత్ర పోషించాడు. పాపం ఐలమ్మ మనవడు చనిపోతే కూడా తిరిగి మీరు ఒక సంతాపం మరియు కలిసి పోవడానికి కూడా ఇటువంటి టైం ఇయ్యరు. మీరు కూడా ఈ పాలకుర్తి గురించి మాట్లాడుతున్నారంటే ఇది ఎంతవరకు సమంజసం అని ఒక్కసారి ఆలోచన చేయాలి. ఒక్కసారి మీరు ఖబర్దార్, ఇక్కడ ఉన్న పైన వేదికల మీద ఉండి ఏది పడితే అది మాట్లాడితే చెల్తది అనుకుంటున్నాం. మేము అధికారంలో ఉన్నప్పుడు చేయదలుచుకుని చేస్తే ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ కూడా మిగలపు. మేము మా గౌరవంగా దయాకర్ రావు గారి యొక్క ఆలోచనలో ఉన్న నాయకులం తప్ప అభివృద్ధి మీద పేద ప్రజలకు ఏం కావాలని ఆలోచన చేస్తున్నాం తప్ప మేము వేరే ఆలోచన పోతున్నాం. అనవసరంగా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసి ఏదో లబ్ధి పొందాలంటే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. దానికి సరైన సమయంలో ప్రజలు స్థానిక సంస్థల ఎలక్షన్లో మీకు చెప్ప మీకు అన్ని చెప్పదెబ్బ పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అది గుర్తు చేసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అవకాశం ఇచ్చి.